Hi friends, welcome back to Ojasvi Creations. Tailoring course class hundred and ఫిఫ్టీన్లో ఈరోజు మనం సింపుల్ nighty యొక్క డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. మన సబ్స్క్రైబర్లో ఒకరు ఈ సింపుల్ nighty యొక్క డ్రాఫ్టింగ్ అనేది చూపించమన్నారు. వారి కోసం ఈ వీడియో చేస్తున్నాను. మనం ఈ nighty అనేది కేవలం టెన్ మినిట్స్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. Simple nighty drafting and measurements. Required fabric two point five meters. మనం nighty ని స్టిచ్ చేసుకోవడం కోసం two point five meters fabric అనేది తీసుకోవాలి. ఆ ఫ్యాబ్రిక్ యొక్క విత్ కూడా బిగ్ పన్నా ఉండాలి. అంటే forty inches, forty two inches, forty four inches ఆ విధంగా బిగ్ పన్నాని తీసుకోవాలి. దీనికన్నా తక్కువ తీసుకోకూడదు, అప్పుడు మనకి లెంత్ అనేది సరిపోదు. మనం ఏ సైజు వారికి స్టిచ్ చేసినా ఫ్యాబ్రిక్ అనేది ఎన్ని మీటర్స్ తీసుకోవాలి అనేది మనకి ఏ విధంగా తెలుస్తుందో ఇప్పుడు చూద్దాం. Fabric calculation. Nighty ready length మనం ఎంత పెట్టుకుంటున్నామో దానికి ఇంటూ టూ చేసుకుని తీసుకోవాలి. ప్లస్ టూ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ nighty యొక్క ready length forty six inches, దాన్ని ఇంటూ టూ చేసుకుంటే నైన్టీ టూ ఇంచెస్ వచ్చింది. ప్లస్ టూ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుంటే నైన్టీ ఫోర్ ఇంచెస్ వచ్చింది. మనం ఫ్యాబ్రిక్ ని ఎప్పుడు మీటర్స్ లో కదా క్యాలిక్యులేట్ చేసుకుంటాం. సో ఈ నైన్టీ ఫోర్ ఇంచెస్ ని మనం మీటర్స్ లోకి కన్వర్ట్ చేసుకోవాలి. Convert ninety four inches into meters. మనకి వన్ మీటర్ అంటే ఎన్ని ఇంచెస్? థర్టీ నైన్ ఇంచెస్ కదా. సో మనకి నైన్టీ ఫోర్ ఇంచెస్ ని మీటర్ లో కన్వర్ట్ చేసుకోవాలంటే ninety four divided by thirty nine చేస్తే మనకి టూ పాయింట్ ఫోర్ మీటర్స్ వచ్చింది. చూసారు కదా, మనకి టూ పాయింట్ ఫోర్ మీటర్స్ ఇవ్వరు కదా ఫ్యాబ్రిక్ అనేది, two and half meter, two meter, three meter అలా ఇస్తారు. సో మన two and half meter fabric అనేది తీసుకోవాలన్నమాట కంపల్సరీగా. దీనికన్నా తక్కువ తీసుకుంటే మనకి nighty యొక్క లెంత్ అనేది సరిపోదు. ఈ విధంగా మనం ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ తీసుకోవాలి ఏ సైజ్ వరకైనా అనేది ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకుని మనం అన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ మనం ఈ nighty ని స్టిచ్ చేసుకోవడం కోసం ఏ ఏ మెజర్మెంట్స్ కావాలి అనేది కూడా మనం నోట్ చేసుకుని పెట్టుకోవాలి. Measurements. Nighty total length forty six inches, shoulder fifteen inches, chest round thirty six inches, waist round thirty two inches. Waist length ని మనం ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఇక్కడ నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. మీకు ఫైవ్ ఇంచెస్ కావాలంటే ఫైవ్ ఇంచెస్, సిక్స్ ఇంచెస్ కావాలంటే సిక్స్ ఇంచెస్, మీకు ఎంత కావాలంటే అంత ఫ్రంట్ నెక్ ని పెట్టుకోవచ్చు. Back neck two and half inches పెట్టుకుంటున్నాను. స్లీవ్ యొక్క length five inches, arm round seventeen and half inches. ఈ విధంగా మనం మెజర్మెంట్స్ అనేది నోట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాలిక్యులేషన్ చూద్దాం.
క్యాలిక్యులేషన్: nighty యొక్క total length plus two inch margin. మనం ఇక్కడ nighty యొక్క టోటల్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నామో దానికి టూ ఇంచెస్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని లెంత్ ని మార్క్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ nighty యొక్క టోటల్ లెంత్ నాకు ఫార్టీ సిక్స్ ఇంచెస్ వచ్చింది. దానికి టూ ఇంచెస్ యాడ్ చేసుకుంటే ఫార్టీ ఎయిట్ ఇంచెస్. అంటే ఇక్కడ నేను లెంత్ కోసం ఫార్టీ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మనం nighty ని స్టిచ్ చేసుకుంటున్నాం. nighty అనేది కొంచెం లూజ్ గా ఉంటుంది. సో nighty యొక్క క్యాలిక్యులేషన్ అనేది నార్మల్ కుర్తీస్, డ్రెస్సెస్ తీసుకుని ఉంటాం కదా, దానికన్నా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. మనం ఇక్కడ ప్రతి దానికి is allowance ని యాడ్ చేసుకుంటూ వెళ్తాం అనమాట, ఎందుకంటే nighty లూజ్ గా ఉంటుంది కాబట్టి. చూడండి, shoulder divided by two plus half inch extra add చేసుకుని తీసుకోవాలి మన షోల్డర్ లో కూడా. అంటే ఇక్కడ నా షోల్డర్ ఎంత? ఫిఫ్టీన్ ఇంచెస్ కదా. డివైడెడ్ బై టూ చేస్తే సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. దానికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని ఇక్కడ నేను షోల్డర్ కోసం ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఆర్మ్ హోల్ ఫార్ములా కూడా డిఫరెంట్ గా ఉంటుంది. ఇక్కడ nighty ఫార్ములా చెప్తున్నాను. డ్రెస్సెస్, బ్లౌజెస్ కి ఏ విధంగా అయితే ఆర్మ్ హోల్ ఫార్ములా డిఫరెంట్ గా ఉంటుందో nighty కి కూడా ఆర్మ్ హోల్ ఫార్ములా డిఫరెంట్ గా ఉంటుంది. Arm hole formula for nighty: chest round divided by four plus half inch loosening. Chest round ఎంత ఇక్కడ? Thirty six divided by four చేస్తే nine inches plus half inch add చేసుకుంటే nine and half inch. So మనం ఇక్కడ ఆర్మ్ హోల్ కోసం నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next chest round divided by four plus one inch ease allowance కూడా యాడ్ చేయాలన్నమాట. చెస్ట్ రౌండ్ దగ్గర కూడా మనం లూజ్ పెట్టుకుంటాం. So chest round divided by four చేస్తే nine inches plus one inch ease allowance add చేసుకుంటే టెన్ ఇంచెస్ వచ్చింది. అంటే ఇక్కడ నేను చెస్ట్ రౌండ్ కోసం టెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next waist round divided by four plus one point five inch ease allowance ని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి వేస్ట్ రౌండ్ దగ్గర కొంచెం లూజ్ గా ఉంటుంది అనమాట నడుం దగ్గర మనకి. దానికోసం ఇక్కడ నేను one and half inch extra ease allowance ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ waist round thirty two inches divided by four చేస్తే eight plus one and half inch ease allowance అయితే నైన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చింది. సో వేస్ట్ రౌండ్ కోసం మనం ఇక్కడ నైన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next neck width formula: chest round divided by twelve, thirty six divided by twelve three inches. అంటే మనం ఇక్కడ నెక్ విత్ కోసం త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. Next sleeve length plus one inch margin. మన స్లీవ్ లెంత్ ఎంత పెట్టుకుంటున్నామో దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని తీసుకోవాలి. వన్ ఇంచ్ మార్జిన్ ఎందుకంటే బాటమ్ పార్ట్ లో మనం డబల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటాం కదా, అందుకే వన్ ఇంచ్ మార్జిన్ అనేది తీసుకుంటాం. ఇక్కడ స్లీవ్ లెంత్ అనేది నేను ఫైవ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. వన్ ఇంచ్ మార్జిన్ యాడ్ చేస్తే సిక్స్ ఇంచెస్ వచ్చింది. అంటే నేను ఇక్కడ స్లీవ్ లెంత్ కోసం సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అదే విధంగా sleeve end round divided by two plus one inch ease allowance. మన స్లీవ్ ఎండ్ రౌండ్ ఎంత ఉంటుందో డివైడెడ్ బై టూ చేసుకోవాలి. దానికి one inch ease allowance add చేసుకోవాలి. ఇక్కడ sleeve end round twelve inches divided by two చేస్తే సిక్స్ ప్లస్ వన్ ఇంచ్ కలిపితే సెవెన్ ఇంచెస్. అంటే మనం స్లీవ్ ఎండ్ రౌండ్ దగ్గర సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
నెక్స్ట్ nighty బాటమ్ రౌండ్. మనం కిందన బాటమ్ పార్ట్ లోని విత్ దగ్గర నైన్టీన్ ఇంచెస్ నుంచి ట్వంటీ టూ ఇంచెస్ మధ్యలో మన ఇష్టం ఎంతైనా పెట్టుకోవచ్చు అనమాట. నైన్టీన్ ఇంచెస్ కన్నా తక్కువ పెట్టుకోకూడదు. Nineteen inches, nineteen and half, twenty, twenty one me choice ఇది. మీ ఫ్యాబ్రిక్ బట్టి, మీ ఫ్యాబ్రిక్ యొక్క విత్ బట్టి మీరు ఇక్కడ నైన్టీన్ నుంచి ట్వంటీ టూ ఎంతైనా విత్ అనేది కింద బాటమ్ రౌండ్ లో పెట్టుకోవచ్చు. ఫ్యాబ్రిక్ యొక్క క్యాలిక్యులేషన్ ఇప్పుడే కదా ఫస్ట్ లో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఫ్యాబ్రిక్ యొక్క క్యాలిక్యులేషన్ చేసుకుని మనకి ఎన్ని మీటర్స్ ఫ్యాబ్రిక్ రిక్వైర్మెంట్ అయితే అన్ని మీటర్ ఫ్యాబ్రిక్ అనేది మనం పర్చేస్ చేసుకుంటాం. ఈ విధంగా మనం nighty యొక్క మెజర్మెంట్స్ ని నోట్ చేసుకుని క్యాలిక్యులేషన్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనం nighty యొక్క డ్రాఫ్టింగ్ అనేది ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. Simple nighty drafting, fabric four folds with twenty one inches అనమాట. మనం టూ అండ్ హాఫ్ మీటర్ ఫ్యాబ్రిక్ ని తీసుకుంటున్నాం కదా, దాన్ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. ఆ కింద ఫ్యాబ్రిక్ యొక్క విత్ అనేది మనం ఫోర్ ఫోల్డ్స్ లో ఉన్నప్పుడు విత్ అనేది ట్వంటీ వన్ ఇంచెస్ ఉండాలన్నమాట. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఈ విత్ ఇది ట్వంటీ వన్ ఇంచెస్. ఇక్కడ ఈ nighty కి మనం షోల్డర్స్ దగ్గర జాయింట్ చెయ్యం అండ్ స్లీవ్స్ దగ్గర కూడా జాయింట్ ఉండదు, డైరెక్ట్ గా కట్ చేసుకుంటాం అనమాట. మనకి షోల్డర్ అండ్ స్లీవ్స్ ఇక్కడే జాయింట్ అయిపోయి ఉంటాయి, సపరేట్ గా మనం జాయింట్ చేయవలసిన అవసరం ఉండదు. అది ఏ విధంగా మనకి జాయింట్ అనేది ఉంటుంది అనేది మీకు కటింగ్ చేసి చూపిస్తాను కదా, అప్పుడు ఈజీగా అర్థమవుతుంది. మీరు తీసుకున్న టూ అండ్ హాఫ్ మీటర్ ని ఫోర్ ఫోల్డ్స్ చేసుకుని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మనం లెంత్ ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ nighty యొక్క total length forty six inches, దానికి టూ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని లెంత్ అనేది మనం ఫార్టీ ఎయిట్ ఇంచెస్ తీసుకోవాలి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు టేప్ని పెట్టుకుని లెంత్ కోసం ఫార్టీ ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోండి. ఇంకా కింద మీకు ఏదైనా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే కట్ చేసుకుని తీసేసుకోవచ్చు. ఈ విధంగా ఫార్టీ ఎయిట్ ఇంచెస్ దగ్గర లెంత్ కోసం మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉండదు కాబట్టి పైన హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకుని లైన్ ని డ్రా చేసుకో అవసరం లేదు. షోల్డర్ మార్జిన్ అనేది ఉండదు అనమాట మనకి nighty లో. సో డైరెక్ట్ గా ఈ పైనే మనం షోల్డర్ కోసం మార్కింగ్ అనేది చేసుకుంటాం. ఇక్కడ షోల్డర్ కోసం ఎంత పెట్టుకోవాలి, ఇప్పుడే కదా మీకు క్యాలిక్యులేట్ చేసి చూపించాను, ఎయిట్ ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ నుంచి ఇక్కడికి టేప్ని పెట్టుకొని ఎయిట్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఎయిట్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోండి, అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఈ విధంగా షోల్డర్ ని మార్క్ చేసుకున్న తర్వాత దాని కింద నుంచి మన ఆర్మ్ హోల్ ని మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ వాల్యూ కూడా ఇప్పుడే కదా క్యాలిక్యులేషన్ చేశాను, నైన్ అండ్ హాఫ్ ఇంచ్ వచ్చింది. సో ఇక్కడ నుంచి టేప్ని పెట్టుకుని నైన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కడ వచ్చిందో అక్కడికి మార్క్ చేసుకుని ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఫోల్డెడ్ సైడ్ నుంచి లోపలికి చెస్ట్ రౌండ్ లో ఫోర్త్ పార్ట్ దగ్గర మార్క్ చేసుకోవాలి. చెస్ట్ రౌండ్ కూడా మనం ఎంత మార్క్ చేసుకోవాలి, is allowance ని యాడ్ చేసుకుని క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా, మనకి ఇక్కడ ఎంత వచ్చింది, టెన్ ఇంచెస్ వచ్చింది చెస్ట్ రౌండ్. మీకు ఇప్పుడే కదా ఫార్ములాలో అప్లై చేసి అండ్ is allowance ని కూడా యాడ్ చేసి చూపించాను. ఎంత వచ్చింది, టెన్ ఇంచెస్ కదా. సో మనం ఇక్కడ టెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే టేప్ని ఇక్కడ పెట్టుకొని ఇక్కడ నుంచి టెన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో అక్కడికి ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం వేస్ట్ రౌండ్ ని మార్క్ చేసుకోవాలి. వేస్ట్ రౌండ్ అనేది కరెక్ట్ గా ఎక్కడ మార్క్ చేసుకోవాలి అంటే ఈ షోల్డర్ పాయింట్ నుంచి టేప్ని పెట్టుకుని ఫోర్టీన్ ఇంచెస్ ఎక్కడ వచ్చిందో చూసుకోండి. ఇక్కడ నుంచి ఫోర్టీన్ ఇంచెస్ నాకు ఇక్కడికి వచ్చింది. సో ఇక్కడ నేను ఒక లైన్ ని డ్రా చేసుకున్నాను. దీన్ని వేస్ట్ లైన్ అంటారనమాట. ఈ వేస్ట్ లైన్ మీదే మనం వేస్ట్ రౌండ్ ని మార్క్ చేసుకుంటాం. సో అందుకోసం ఇక్కడ నేను ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. సో ఫోర్టీన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఈ లైన్ మీద వేస్ట్ రౌండ్ ని మార్క్ చేసుకుంటాం. ఇక్కడ వేస్ట్ రౌండ్ కోసం క్యాలిక్యులేషన్ చేసుకున్నాం కదా, ఎంత వచ్చింది, నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. సో మనం ఇక్కడ టేప్ని పెట్టుకొని వేస్ట్ రౌండ్ కోసం నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకుని ఒక డాట్ ని పెట్టుకోవాలి. మనకి nighty అనేది వేస్ట్ రౌండ్ దగ్గర లూజ్ గా ఉంటుంది, అందుకే నేను ఇక్కడ ease allowance one and half inch add చేసుకున్నాను అనమాట. nighty లో ఈ విధంగానే లూజ్ గా ఉంటుంది కాబట్టి one and half inch extra add చేసుకోవాలి. ఇక్కడ వేస్ట్ రౌండ్ ని మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పాయింట్ ని ఈ పాయింట్ ని కలుపుతూ ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. అదే విధంగా ఇక్కడ వేస్ట్ రౌండ్ నుంచి కిందకి కలుపుతూ ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. అండ్ ఇప్పుడు మనం సైడ్ లో మార్జిన్ అనేది వన్ ఇంచ్ తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. వన్ ఇంచ్ దగ్గర మార్క్ చేసుకుని ఈ పాయింట్స్ ని కలుపుతూ ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ అనేది మన సీమ్ అలవెన్స్. ఇప్పుడు మనం ఈ కిందన nighty కి సైడ్ లో త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుని మనం ఈ విధంగా కర్వ్ షేప్ ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఇక్కడ నెక్ విత్ కోసం త్రీ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. బ్యాక్ నెక్ అనేది నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను, మీకు కావాలంటే టూ ఇంచెస్ పెట్టుకోవచ్చు. ఈ విధంగా బ్యాక్ నెక్ ని కూడా మార్క్ చేసుకుని ఒక స్క్వేర్ బాక్స్ ని డ్రా చేసుకోవాలి. ఈ స్క్వేర్ బాక్స్ లోపల మనం రౌండ్ నెక్ ని డ్రా చేసుకోవాలి. అదే విధంగా ఫ్రంట్ నెక్ అనేది ఇక్కడ నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడికి five and half inches mark చేసుకుని ఒక స్క్వేర్ బాక్స్ ని డ్రా చేసుకుంటున్నాను. ఈ స్క్వేర్ బాక్స్ లోపల కూడా మీకు నచ్చిన నెక్ షేప్ ని మీరు డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనం స్లీవ్స్ ని మార్క్ చేసుకుంటాం అనమాట. స్లీవ్స్ ని కూడా డైరెక్ట్ గా మార్క్ చేసేసుకోవచ్చు, మళ్ళీ వేరేగా కట్ చేసుకుని జాయిన్ చేసుకోవాల్సిన అవసరం ఉండదన్నమాట ఈ nighty కి. సో స్లీవ్స్ ని ఏ విధంగా మార్క్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనం షోల్డర్ ని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి మన స్లీవ్ అనేది వచ్చేస్తుంది. సో మనం ఇక్కడ ఈ షోల్డర్ ని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి స్లీవ్ యొక్క లెంత్ ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ స్లీవ్ యొక్క లెంత్ ఫైవ్ ఇంచెస్, దానికి వన్ ఇంచ్ మార్జిన్ కోసం యాడ్ చేసుకుని సిక్స్ ఇంచెస్ తీసుకోవాలి. అంటే ఇక్కడ నుంచి టేప్ ని పెట్టుకుని సిక్స్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి.
ఇక్కడ నుంచి సిక్స్ ఇంచెస్ ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత స్లీవ్ ఎండ్ రౌండ్ అనమాట. మీ స్లీవ్ యొక్క ఎండ్ రౌండ్ ఎంత వచ్చింది క్యాలిక్యులేట్ చేసుకున్నాం కదా మనం, ఇక్కడ సెవెన్ ఇంచెస్ వచ్చింది. సో ఇక్కడ నుంచి నేను కిందకి సెవెన్ ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకున్నాను. ఈ విధంగా మార్క్ చేసుకున్న తరువాత ఇప్పుడు మనం ఇక్కడ ఆర్మ్ రౌండ్ యాక్చువల్ గా మనం ఇక్కడ కదా మార్క్ చేసుకుంటాం ప్రతి దానికి, కుర్తీకైనా డ్రెస్సెస్ కైనా బ్లౌజెస్ కైనా మనం ఇక్కడ మార్క్ చేసుకో అవసరం లేదు. మనం nightyకి ఏం చేస్తామంటే ఇక్కడ స్లీవ్ ఎండ్ రౌండ్ ని మార్క్ చేసుకుని లైన్ ని డ్రా చేసుకున్నాం కదా, ఈ పాయింట్ నుంచి ఇక్కడ మన chest round and waist round ని మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ మిడిల్లో మిడిల్లోని మిడ్ పాయింట్ దగ్గర మార్క్ చేసుకుంటాం అనమాట. ఇక్కడికి కలుపుతూ ఈ రెండింటిని కలుపుతూ మనం ఈ విధంగా ఒక లైన్ ని డ్రా చేసుకోవాలి. ఈ విధంగా మనం స్లీవ్ యొక్క ఆర్మ్ రౌండ్ అనేది మనకి ఈ విధంగానే వస్తుంది అనమాట. స్పెషల్ గా దీనికి ఆర్మ్ రౌండ్ అనేది అవసరం ఉండదు, ఎందుకంటే మన nighty కొంచెం లూజ్ గా ఉంటుంది కదా, కరెక్ట్ గా ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగానే వస్తుంది అనమాట. ఈ మిడ్ పాయింట్ నుంచి ఈ స్లీవ్ ఎండ్ మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడ కలుపుకోవాలి అంతే. ఈ విధంగా మనం చాలా ఈజీగా nighty యొక్క డ్రాఫ్టింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ ఇదే డ్రాఫ్టింగ్ ని మీకు ఏ విధంగా అయితే చూపించానో ఇవే మెజర్మెంట్స్ ని మీరు క్లాత్ మీద కూడా మార్క్ చేసుకుని కటింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటే మీకు ఈ nighty అనేది ఒక టెన్ మినిట్స్ లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా ఈజీగా ఉంటుంది అనమాట. ఏమి ఉండదు, మనం షోల్డర్స్ జాయింట్ ఉండదు, స్లీవ్ జాయింట్ కూడా ఉండదు. మనం కట్ చేసుకున్న తర్వాత ఈ స్లీవ్ ఎండ్ రౌండ్ ఉంది కదా, వాటిని డబుల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటాం. అండ్ ఆ తర్వాత సైడ్ ఫిట్టింగ్ చేసుకుంటాం. తర్వాత కింద బాటమ్ రౌండ్ లో కూడా డబుల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటాం. అండ్ ఈ నెక్ ఉంది కదా, ఈ నెక్ దగ్గర కూడా డబుల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసేసుకోవచ్చు, లేదంటే క్రాస్ పీస్ ని తీసుకుని మెడపట్టి అయినా స్టిచ్ చేసుకోవచ్చు అంతే. ఈ విధంగా చాలా ఈజీగా మన nighty యొక్క స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది అనమాట. మీకు నెక్స్ట్ వీడియోలో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా ఏ విధంగా చేసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you so much for watching this video.